జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. ఈరోజు అయితే నేను మీ ముందుకి సరికొత్త గొర్రె వీడియోతో వచ్చేసాను. అయితే ఈ గొర్రెలకి సభాముఖంగా ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడితే జనాలు ఏమనుకుంటారు, అసలు ఈ విధంగా మాట్లాడితే తప్పుడు అర్థాలు వస్తాయేమో అని కనీసం ఆలోచించరు. పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పరు. అంత దరిద్రంగా ఉంటారు వీళ్ళు. అయితే ఆ దరిద్రం ఏంటో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. రామ్మ.
వాడుకోండి యేసయ్యా నాయనా. డాడీ, డాడీ, ఓరి డాడీ, ఓ డాడీ, డాడీ, పట్టుకో పట్టుకో డాడీ. డాడీ, బ్లూ కలర్ షర్ట్ వేస్తుంది. ఓరి కరబాషాల. Glory, glory, glory. రీ వాషాల రీ కరబాసి. ఓరి కరబాష. డాడీ.
కార్యక్రమం అయిపోయింది. మీకేమనిపిస్తుంది ఆ వీడియో చూసిన తర్వాత? ఏం గుర్తొస్తుంది అసలు కదా? నాకైతే ఈ వీడియో చూసిన తర్వాత ఒక సాంగ్ గుర్తొస్తుంది. ఏ సాంగ్ తెలుసా? రగులుతుంది మొగలి పొద, ప్ష్ ప్ష్, గుబులుగుంది కన్నయ్యదా, ప్ష్ ప్ష్, రగులుతుంది మొగలి పొద, గుబులుగుంది కన్నయ్యదా, నాగినిలా వస్తున్నా కౌగిలినే ఇస్తున్నా, కాటేస్తావో వాటేస్తావో, రగులుతుంది మొగలి పొద, గుబులుగుంది కన్నయ్యదా, మసక మసక చీకట్లో మల్లెపూల దీపమెట్టి, ఇరుకు ఇరుకు పొదరింట్లో చెరుకు గడల మంచమేసి, విరహంతో దాహంతో మోహంతో ఉంది నాట్యం చేస్తుంది, నా పడగ నీడలో నీ పడక వేసుకో, నా పెదవి కాటులో మధువెంతో చూసుకో, కరిగిస్తాలే కవ్విస్తాలే, దాహంతో ఉన్నా తరుముకు వస్తున్నా.
నాకైతే ఈ పాటే గుర్తొచ్చింది. ఆ వీడియో చూసినంతసేపు మీకేం గుర్తొచ్చిందో నాకు చెప్పండి. అబద్ధాలు ఏమీ ఆడకండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. గొర్రెలు ఎలాగో పనికి మళ్ళీ మాటలు ఆడతారు అనుకోండి కామెంట్లో, మనం చెప్తారు. ఏమీ సిగ్గుపడకుండా అసలు నిజాయితీగా చెప్పండి. ఆ వీడియో చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఏం గుర్తొచ్చిందో చెప్పండి. నాకైతే ఆ సాంగే గుర్తొచ్చింది. ఇలాంటే ఆ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంది, రగులుతుంది మొగలి పొద పుష్ పుష్ అన్నట్టే ఉంది కదా. కాబట్టి మీకేమనిపిస్తుందో మీరు కూడా కామెంట్లో చెప్పండి. నాకైతే సాంగ్ గుర్తొచ్చింది. వీళ్ళు ఇంత దరిద్రంగా ఉన్నారు, వీళ్ళు ఎప్పుడు మారుతారో. కనీసం అమ్మ చిన్నపిల్లలు ఉంటారు, వయసున పిల్లలు ఉంటారు, అందరూ వింటారు, వీడియోస్ చూస్తారు. కొంచెం మీరు పద్ధతిగా చెయ్యండి, బాగుంటుంది. అర్థమైందా? అవి చూసి వాళ్ళకి ఏవో గుర్తు రాకూడదు. కొంచెం సిగ్గురా ఉందా మీకు? అవి చూస్తే చూసిన చిన్నపిల్లలు చూస్తారు, వయసున వాళ్ళు చూస్తారు, పెళ్లి కాని వాళ్ళు చూస్తారు, ముసలి వాళ్ళు చూస్తారు, కొంచెం పెద్ద వయసు వాళ్ళు చూస్తారు, వీడియోస్ అందరూ చూస్తారు కదా. మీరు చేసినప్పుడు కొంచెం పద్ధతిగా చెయ్యండి. అందరూ అసహించుకునే విధంగా, లేదంటే వాళ్ళకి ఇంకేమో థాట్స్ వచ్చే విధంగా చెయ్యకండి. నాకే ఈ సాంగ్ గుర్తొచ్చిందంటే ఇప్పుడు మా వాళ్ళు చెప్తారు కామెంట్లో ఏం గుర్తొచ్చి, అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏడది ఊ ఈ అసలు అంత ఎంత దరిద్రంగా ఉంది. ఇప్పుడు పక్కన ఎవరెవరు ఉన్నారు కదా, కనీసం వాళ్ళకైనా అర్థం అవ్వాలి కదా, ఏ ఇలా మాట్లాడకు, ఇది కరెక్ట్ కాదు, ఇది దరిద్రంగా ఉంది, ఇది వింటే జనాలకి ఇంకేమో గుర్తొస్తాయి అని కనీసం పక్కనున్న ఒక మొట్టెట్టు చెప్పాలి కదా. ఇంత దరిద్రంగా ఉన్నారట మీరు, కొంచెం సిగ్గు అనిపించట్లేదు అసలు? ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి నాకు అర్థం కాదు, ఆ సౌండ్స్ ఏంటి, ఆ గాలి ఏంటి, అది అసలు అంత దరిద్రంగా ఉంది. అది ఎవరికైనా చిన్నపిల్లలు చూస్తారు, పెళ్లి కాని పిల్లలు చూస్తారు. ఎంత దరిద్రంగా ఉన్నారట మీరు, ఇంత చండాలంగా అలాగా ప్రార్థన చేస్తారు. ఏం మామూలుగా మొక్కుకోలేరా మీరు? ఏటది ఏటి అసలు ఆ వాలకం ఏంటో, అవతారాలు ఏంటి నాకు అర్థం కాదు. పిచ్చి పిచ్చి ఛీ, దరిద్రం దరిద్రం దరిద్రం. మాకు ఎప్పుడు ఈ దరిద్రం, మా దేశం నుంచి ఈ దరిద్రం ఎప్పుడు పోద్దు. మిమ్మల్ని చూసి చాలామంది చెడిపోతారు. చూసారు కదా ఈ దరిద్రాన్ని. ఈ దరిద్రం మన దేశం నుంచి ఎప్పుడు పోతే అప్పుడు హ్యాపీగా ఉంటాం మనం. ఇలాంటి దరిద్రాన్ని చూడాల్సి వస్తుంది. కొంచెం ఆలోచించి వీడియోస్ చేయండి. వీడియోస్ మీరు ఒక్కరే చూడరు, అందరూ చూస్తారు. ఎవరికి వెళ్తే వాళ్ళు చూస్తూ ఉంటారు. పిచ్చి వాలకాలు మీరును. జై శ్రీరామ్.